బిడ్డనెత్తుకున్నాడు. నా కొడుకును రమ్మంటా, నా కోడలను రమ్మంటానా అని కర్ణ చూపవా రామా కళ్యాణ రామా, కోపమాన పైన నీకు కోదండ రామా.
కళ్యాణ రామ కోపమాన వైరనే కోదండ రామ
కర్ణ చూపవా రామా కళ్యాణ రామా, కోపమాన పైన నీకు కోదండ రామా.
కళ్యాణ రామ కోపమాన వైరనే కోదండ రామ
శివధనుసును విరిచినవయ్యా సీతను మనము ఆడినవయ్యా,
సీతను ఆడినవయ్యా,
శివధనుసును విరిచినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
సీతను ఆడినవయ్యా.
తండ్రి మాటకై రామా కళ్యాణ రామా, పర్ణశాలకు ఏరుకున్న కోదండ రామా.
కళ్యాణ రామ కోపమాన పైరనే కోదండ రామ
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా,
చంపినవయ్యా
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
కట్టినవయ్యా రావణ చంపినవయ్యా.
సాగరి నిందకు రామ కళ్యాణ రామ, నీ ఆలిని అడవికి తోలినవయ్యా కోదండ రామ.
కళ్యాణ రామ కోపమాన పైరనే కోదండ రామ
కరుణ చూప రామ కళ్యాణ రామ, కోపమాన పైన నీకు కోదండ రామ.
కళ్యాణ రామ కోపమైన పైరనే కోదండ రామ.
గడిగోడలెళ్ళినాడా కామ కొడుకులు తట్టినాడా, గడిగోడలెళ్ళినాడా
వెళ్ళినాడా
కామ కొడుకులు తట్టినాడా, గడిగోడలెళ్ళినాడా.
తట్టినాడా
కొడుకు ఉన్న మేడ కోడలున్న గది వేటి కచ్చగా, అయ్యయ్యో నా కొడుకరా,
అయ్యయ్యో నా కొడుకనా, అయ్యయ్యో నా కొడుకనా, రాజురా ఏడేడు మేడల్లరా,
అయ్యయ్యో నా కొడుకరా, కొడుక సత్యశీల రాజురా, ఏడేడు మేడల్లరా, నువ్వు ఏ మేడల్లా ఉన్నావా,
ఏ మేడల్లా ఉన్నావా, ఏడు మేడల్లరా, ఏ మేడల్లా ఉన్నావా.
ఏడు మేడల్లరా, నువ్వు ఏ మేడల్లా ఉన్నావా కొడుకు. నీ అవ్వ అవ్వ జీవనమే వాయరా, అగో రారా రారా కొడుకరా
అవకట్టినే రారా కొడుకరా.
కొడుకు, నీ తల్లి ప్రాణం పోయి నాకిట్లా గంటలు గడియలు గడిచిపోతుంది నాయనా. నువ్వు అవ్వకగ్గిరాట అవ్వకగ్గినేవాట
అవకట్టినే పట్టవా తల్లిని దోలవా
తల్లిని దోలవా కోడలా రమాదేవిరా, కోడలా రమాదేవిరా, ఏడ ఉన్నవు బిడ్డ
ఏడ ఉండవు బిడ్డ
కొడుకు, నీకు అవ్వ సేదు అచ్చనా,
అవ్వ చేదు వచ్చరా అయ్య చేదు వచ్చరా ఎవరు చెప్పినా బుద్ధిరా ఎవరు చెప్పినా జ్ఞానమా నువ్వు ఉన్నవా నాయనా నువ్వు ఉన్నవా నాయనా.
అయ్య సేదు అచ్చనా, నీకు ఎవరు చెప్పినా బుద్ధిరా, ఎవరు చెప్పినా జ్ఞానమా, నువ్వు అలిగి ఉన్నవా నాయనా, అలిగి ఉన్నవా నాయనా, కొడుకుని అమ్మ కశ్మీర్ సాగదొందరారా కొడుకు. ఒరి నాయనా సత్యశీల రాజా కొడుకా, కోడల్ని తొలుకోనిరా, కోడల్ని తీసుకోనిరా, కోడలా నా కొడుకు అగ్గి పట్టుకుని ముంగడ నడుస్తాడు, కోడలా నువ్వు వెనక ఏడుచుకుంటా కొడుక రారా, గివాటి ఆధార పురుషులు ఎవరు రాయ్యా.
ఓ మనిషి ఎవలాడు?
అవునే, ఈ పిసపిస రామగోస అన్నట్టు మా బాబా వచ్చిండు కాదే, పందిరి కిందకి వచ్చి మా అవ్వ పానమేంది కొడుక రారా అని చెప్పి పిలుస్తుండు.
ఏంది
పోదాంపా.
మన
మరి మాలి మీద ఉన్న మాలి కింద ముసలోడు ఉన్నాడు.
బంగ్లా మీద మనము బంగ్లా కింద ముసలాడు మెట్ల కాడ ఏం పుట్టిందో లొట్టి ఇంకా మొత్తుకున్నట్టు మొత్తుకుంటాడు.
కానీ బాపు బాధ ఏందో అడగాలి మనం.
పోయిరాపో నువ్వు, నేను ఈయనే ఉంటా.
నువ్వు ఉండేట్టే నువ్వు రావాలి,
ఏందో అడిగిరాపో. ఇద్దరమ్మో నేను కూతాను రావన్నా?
నేను కూసుకుంటా నువ్వు నేను కూడా రావాలనాలి.
అయితే నేను రాని.
మనం పోయి మరి బాపుకి వచ్చిన బాధ ఏంది, ఏందో అనేక వాటి ఏడుస్తుండు. మరి కనుక్కున్న కొడుకు నుండి కన్న తండ్రి బాధ తీరపోతే కొడుకు ఎందుకంటారు? పోదాం మెల్ల మెల్లదా.
ఇక వెళ్ళిపోదామని కనాడు భర్తను మెడబెట్టుకొని బాలరో రమాదేవిరా. మావయ్యనేమో ఎడుతుండు బాధపడుతున్నాడు, కోడలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా వాదాము నానా మీ అయ్య ఎందుకో వచ్చిందా అని. ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి అరే తెర వెనక దున్నించి తెలుపునాదేసి ఉంగూరవే రంగైన రంగుల టుంగూరవే ఉంగూరవే రంగైన రంగుల టుంగూరవే. ఆది ఎండి చాలా పైడి ఉందో ఉంగూరవే రంగైన రంగుల టుంగూరవే ఉంగూరవే రంగైన రంగుల టుంగూరవే. అరే ఊరు చుట్టూ తిరిగి పిట్టాల కొట్టి ఉంగూరవే రంగైన రంగుల టుంగూరవే ఉంగూరవే రంగైన రంగుల టుంగూరవే.
రారా దూరం ఆగలేదు బాపు.
మాయా
ఈ పొల్లవలే
మనకేమరక
చెల్లెనా కొడుక
మరి సెల్లె అవ్వ దగ్గర ఉంటుందా నీ దగ్గర ఉంటుందా? అని బాబు
కొడక నీ అమ్మ చచ్చిపోయినా కొడుక,
నా కొడుకా,
నీ అమ్మ ప్రాణాలు నా కొడుక,
ఇచ్చినా
ప్రాణాలు నా కొడుకా,
కొడక నీ కొడుకు చూస్తున్నా నాయనా,
నీ కొడుకు నారాయణ,
నువ్వు తప్ప బలగమన్నా నాకు లేదా,
నాకు లేదా,
కొడక నువ్వు తప్ప బలగమన్నా నాకు లేదా,
నువ్వు తప్ప బలగవన్నా నాకు లేరా,
అగ్గివట్టి కొడుకురా నా కొడుకు,
నా కొడక
అటువంటి కొడుకు నా కొడుకా,
అవను దాగదొల్దు నాయనా,
అప్పుడు నారాయణ,
కొడక ఇంతకెళ్ళి బయటికెళ్ళి నా కొడుకు,
ఇంటికెళ్ళి బయటకెళ్ళి నారాయణ,
కొడుకే నీ అమ్మ బాణం పోయిందిరా కొడుక, నీ అమ్మ దూరం పోయిందిరా కొడుక, మనం వెళ్ళి పోదాము నా కొడుకు,
మనం వెళ్ళిపోదాము నా కొడుకా,
అవను దాగదోరా నా కొడుకు.
అవడు దాగదోరా నా కొడుకా.
ఏడక్ ఏడక్ మామయ్య ఏడక్. ఏందే ఒక్కటే తిరిగి ఎడతాను, ఎట్టున్న మనిషి ఎట్టయినావు?
అవునే
అయితే ఇప్పుడు వీళ్ళు ఎవరు?
మీ ఆడబిడ్డ బిడ్డ
మాడిబిడ్డనా?
మగ బిడ్డ అనుకున్నాను.
చూసిన అరుల్లా ఉన్న వాళ్ళు ఐదుగురు ఆరుగురు చూడుర్రి ఆరుగురు. ఎక్కడన్నా కోడలు కొడుకు ఈడుకున్నారు, జోడుకున్నారు, దెబ్బకున్నారు, గుబ్బకున్నారు. మరి ఏనన్నా తీసుకుపోయి పండ పెడదాము, ఏనన్నా వండ పెడదామని ఉన్నదా మా అత్త మామకు మమ్మల్ని?
ఎక్కడ వండబెట్టుడు? ఓ ఏంది నిర్దా?
ఓయ్ గతివాళ్ళోడా బిత్తిరోడా, గా కొండగట్టు కాడ 11 రోజులు 41 రోజులు నిద్ర తీపిస్తే కొడుకు కోడల గర్భాన సంతానం అవుతుందని అనుకున్నదా?
నిద్ర
ఏడుకన్నా తీసుకుపోయి కట్టించిందా పెట్టించిందా? అయ్యా మీ అవ్వ
ఏ ఏంటిది కట్టుడే, ఏంటిది కట్టుడే?
గా అత్త చచ్చిపోయిన రంది అయితే లేదు.
నా జోలికి రాక పూర్తిగా ఇన్నాక మాట్లాడే.
కాదు
గట్లా
దానికి తప్పుంటే నన్నే ఈ ఊరి కమ్మ తెచ్చి నన్ను ఎత్తిగా, లేకపోతే నా జోలికి రాక అప్పుడే కూర్చో. కథ చూడు అంటే నన్ను సాలు చెప్పు అంటాను.
కాదు గా అత్త చచ్చిపోయిన రంది నాకు గిదనన్నా
మాసారి కాదు మరి కోడలు కుట్టాలి ఈ వయసులో, పింఛన్ తీసుకునే వయసులో నువ్వు పిల్లలు కన్నావని మా మామకు దేవుడు ఇచ్చిండు.
ఏదో దేవుడు ఇచ్చిండు, దేవుడు ఇచ్చిండు.
దేవుడు ఏడికెళ్ళి ఇస్తాడు దేవుడు? మరి మాకు ఇయ్యపాయే, మాకెప్పుడు ఇస్తాడు?
మీకు ఇచ్చినాడు, మీకు ఇస్తాడు.
కాదు కోడళ్ళ ముందట అత్తలు బొత్తలు పెట్టుకొని తిరుగుడు ఎక్కడన్నా చూసిర్రా మీరు?
తాత్పరక తాత్పరక
మరి దేవుడు ఇచ్చిండు, ఏం చేస్తారు పాపం ఇక.
పీటలేసి తోట కోత కావాలన్నాడు కన్ను కొట్టిండట. జక్కక్క జక్కక్క నీ వీణ కుక్కెక్క అన్నట్టుగా మామలంజ కొడుక నీకన్నా మానవ లేదురా.
కూడలా నువ్వేం మాట్లాడుతున్నావు బిడ్డ? నువ్వు ఎన్నన్నా నా బిడ్డ అనుకుంటా.
ఆనాడు తెలియదా కొడుక పోతున్నావురా కోడలా పొమ్మంటే పోతాం అద్దంటే ఊక్కుంటాను.
కొడుకు.
ఒక్క మాట ఈసారం చేసిర్రా మాతోని?
చేయరా
ఏ ముఖం పెట్టుకొని వచ్చినవురా? ఆయన మీ అవలా వచ్చిందట ఇప్పుడు మాకు ముట్టుడేనా అనుల్లా?
కాదా మరి? కాదా? ముట్టుడు కాకపోతే ఏంది?
ముట్టుడేనా?
అవునే.
ఓ మనిషి ఉరుకు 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 దుకాణ కురుకు అర్ధ కిలో అర్ధ కిలో రవ్వ పను వచ్చేవారు ఉల్లిగడ్డలు మిరపకాయలు కోసి తయారు పెడతా.
ఎందుకు? ఏడికే
ఎందుకు నిలబెడతారా?
పెడితే
ఊక పోసుకుని తిన్నాక పోదాము.
నిలబెడతారేమో.
ఈ అవ్వ కడుపు కాల కాస్త కన్ను తండ్రి ముట్టుడేనంటే అయ్యనే ముట్టుడు ఉండదానే.
అయ్యో ముట్టుడు ముట్టుడే ముట్టుడు.
నీకు కొట్టుకుంటుంది, ఆమెకు కోడలికి ఎందుకు కొట్టుకుంటుంది?
ఇప్పుడు ఆడ సచిన కాడ ఏడవాలంటే కడుపులో ఆసరు ఉంటేనే ఏడు వస్తుంది. నావి కాడ చల్ల పడితే నా బాబుకైనా జవాబు ఇవ్వచ్చు.
కోడలికి ఎందుకు కొట్టుకుంటుంది?
కానీ
ఎంతైనా కొడుకు కొట్టుకుంటుంది, కోడలికి ఎందుకు కొట్టుకుంటుంది?
నువ్వు సాలు చెప్పు సారక్క అంటే సంధిలో వండు మళ్ళక్క, ఇగురని చెప్పి రక్క అంటే ఈ ముసలు నిడిచి ఆ పోరని పట్టుకొని
దా పోరా దాయే
వీడియో తీస్తున్నా పడుతుంది.
పోమన్నాడు చెప్పబడుతుంది.
మరి ఏడ దొరుకుద్ది మీ అత్త? ఆయన ఎట్లా వచ్చిండు? అత్త లేనిది వచ్చిండ?
అత్త చూడు నా అత్త అలా వాళ్ళు నన్ను తోర్తలేరు కానీ అత్తో నా అత్తో నీ పానం ఎట్లా వీకింది అత్తో నా అత్తో అతని గుత్తేడ పెట్టిపోయినాము అత్తో
ఎట్లా వస్తుంది? ఏం గుర్తే
తాళం చేతులు గుర్తేవో
తాళం చేయాల గుర్తురా ముండ కొడుక. నా అత్తో నా తనుగా సామల పిల్ల ఆమెకు 1,00,000 రూపాయలు అప్పించిన వాట
అదే ఉన్నది.
ఇక చూసుకోపోయి
మిత్తి కట్టిందట కాగితం ఏడ పెట్టిపోతివే అత్తో. ఓ నా అత్త అతను చచ్చిన వాని 1,00,000 రూపాయలు అవి ఇస్తుందో ఎగబెడుతుందో తెలియదు అత్తో. ఓ నా అత్తో నా అత్త నా తను
అత్త గురించి ఎడుతున్నావు, 1,00,000 రూపాయల గురించా?
లక్ష కొరకు ఏడుతుంది
మనుండంగా మామ పొద్దుకంగా వచ్చి తెల్లారిదాకా నాదే చూస్తుండే కాదు అత్తో
ఇదేం చూస్తుండే?
కథ.
అన్నదానికల్లా అనుమానమే. మా అత్త మా ఇంట్లో టీవీ లేదా అని, మా ఇంట్లో LGD TV ఉన్నదని మా మామ కోడలా సీరియల్ పెట్టాను పొద్దు కత్తుండే ముసలో టీవీ చూసుకుంటా టీవీ చూసుకుంటా అటే ఈయన అనుకుంటుండే గట్ట అన్నట్టు.
అందుకో
ఒక్క సిద్ధం మరి కడుపు రాసు.
ఛీ, లంజ కొడుకు.
ఏం కాదు.
శివుడు తింటారే సీకిపోయిన లంజ అంటారు బాడుకోలు.
ఎందుకు
శివుడు తింటేనే సిరివంతం వస్తుంది. నేను శివుడు తింటే వాళ్లకు ఉన్న ఆరుగురికి నోట్ల నీళ్ళూరి
అలా తినమంటావా?
పక్కకు ఉంచుతా ఎట్లా అని పరద ఖరాబ్ అయింది కార్పెట్ ఖరాబ్ అయిద్ది అని పక్కకు ఉంచలేక అటే మింగుతారు.
సరే,
కోడలా నీ ముచ్చట సంభ్రమ బిడ్డ నా మాట పైద నా కొడుకా. నీ అవ్వ చచ్చిపోయి గంటల గడియలు గడుతుందర, నువ్వు తప్ప నాకు దిక్కెవరు కొడక. అంటే ఆధారపడి అవను
ఏమైందే? ఏం మింగిన? ఎంటిక మింగినవా? ఇప్పుడు మంచిగా
అత్త బొత్తలు కత్తది కావచ్చు ఇక.
పట్టవా? ఓ ముడగొడతా
ఏం పట్టాలి?
అవ్వా అయ్యా,
పట్టవా?
ఏమైందే?
కొన్ని మంచినీళ్ళు మంగురాడా,
మీ అవ్వ వస్తుంది కావచ్చు మళ్ళీ మీకే గతి.
నీ మంచి నీళ్ళ కంచి
కొన్ని మంచినీళ్ళు
ఆ.
డబ్బుతో నీళ్ళు ఇటు
తప్పినట్టుంది నాకంత తిప్పుతుంది, కొన్ని నీళ్ళు ఇవ్వండి.
పట్టుపో.
తిప్పుతాందా? ఏం తిప్పుతుంది?
తప్పింది అది తిప్పింది.
మా ముట్టులే ముండకొడుక నువ్వు
ఏ నీళ్ళ?
ముట్టుడట.
నీళ్ళు కాదు కాబట్టి కడకపో.
చూడు, నీకన్నా మా మీ అయ్యనయ్యం.
ఇక ఎటు పోతే చచ్చిపోయినా మళ్ళీ బొత్తలకి వస్తుంది.
మా ఆయన ఏమంటే ఏమన్నట్టే
మీ అయ్య చూడలేక గోసారి అయ్యో నా బిడ్డ దాన్ని నీళ్ళు ఇస్తాను.
పడుతుంది.
అవ్వా మా అత్త చచ్చి దయమై తట్టిందో ఏమో లేని ఆకలి అవుతుంది అలా.
ఆ.
పడుతుంది పడుతుంది.
ఆ.
పొమ్మంటారు ఇప్పుడు మా మామ వచ్చి కోడలా రాయ బిడ్డ పోదా
ఏయ్.
పోదాం దాయే, పొద్దు పోతుంది.
ఆ.
పోదా
అందరు బాధపడతారు, కళ్ళు పుల్ల పడుతుంది అని.
కల్లా. ఇప్పుడు మీ అవ్వ
మళ్ళీ చలికాలం అయింది, పొద్దు కదా తానం చేస్తే కొంతమంది కళ్ళు పోతారు.
ఇక్కడ మంది లేరు, లేక పొల్లు పొల్లు తిరుగుతారు కానీ మంది లేరు.
నాదా నేను నిలదప్పిన కాబట్టి ఇప్పుడు పెళ్ళంత పొట్టతో ఉండంగా ఎక్కడన్నా మొగడు కుండబట్టి ముందు నడవచ్చా, పావును కొట్టచ్చా,
అలా పొద్దు కావాలి. లేవనా?
ఒక
ఆ.
కారుపోగా చూడచ్చా?
కొడుకేనా ఎత్తడు, ఏం కాదు, దేవుడే ఉన్నాడు,
ఎప్పుడే నీకు ఎప్పుడు తప్పింది?
ఎప్పుడైందే?
ఇగో నా జోలికి రాకు, పాసంగంలో వాడకు.
దేవుడే ఉన్నాడు కదా.
ఏడ తప్పింది?
ఓ కొడుకు అక్కడ బాధపడంగా
ఏంది ఈ సంఘం ఎప్పుడు పెట్టినావా, ఈ సంఘం ఎప్పుడు పెట్టినావు అంటున్నావా?
నువ్వు నేనెప్పుడు తప్పుతుంది?
ఆ.
మొన్ననే కొత్త ప్రపంచం రేవంత్ రెడ్డి వచ్చిన వాళ్ళని ఈ సంఘం పెట్టినా.
ఓహో, అప్పుడే పెట్టిపోయిందా?
అబ్బా నీ సంగం పాడుగా.
సరే,
ఓ మామయ్య, ఎవని బిడ్డ ఎవని గండవు మామా, ఆడి బిడ్డ పుట్టింది అత్త చచ్చింది మామో. ఈ పోరి పుట్టుడేంటి బంగారం, అటువంటి మా అత్త నచ్చుడండి గండాల పిండ వీని ఉన్నది మామయ్య. ఒక మాట చెప్పుతున్నా మామా, ఇవాళ మంగళవారం మా అత్త చచ్చింది కాబట్టి మామో, మంగళవారం చచ్చిపోతే మనిషికి పాడికి ఏం కట్టుకుంటావు అవతరులా చెప్పులు.
కోడి పిల్లలు కడతారు.
కోడి పిల్ల
కోడిని కడతానైతే పిల్లని కట్టమంటావా?
ఆ.
కోడిని కొనాలంటే ఇప్పుడు కిలో కోడి ఏమన్నా దొరుకుద్దా?
కట్టిన అన్నట్టుంది ముచ్చట.
ఆ.
కాదు, పాడే కట్టాలంటే నా జుట్టు నాటుకోళ్ళని ఇయ్యరు.
ఆ.
జుట్టు కోడికి 200 అట.
అయితే
ఆ.
రెండు ఆ బయలర్ కోడి 2 కిలోలు తక్కువ లేదు.
అయితే
ఆ.
180 180 అంటే కొద్ది పైసలు పోతాయి ఆ కోడిని తేవాలంటే.
అవు బాగానే పోతాయి.
నీ బిడ్డను కాదు రామయ్య, పాడకు కట్టుకొని మామ,
పాడు కట్టుకొని
నీ బిడ్డను పాడకొమ్ము కట్టుకొని తోలుకపోతానంటే నేను వస్తావు, లేకపోతే నీవు రామే మామ.
ఖరాబ్ అవుతుంది నిజముండా.
గట్లయితే
నెల తప్పి నెల పడితే కరికరి అవుతుంది.
నీ బిడ్డను అదే అత్త పాడ కట్టుకొని తీసుకుపోదామంటే నువ్వు అత్తం, లేకపోతే గెట్ అవుట్.
పాడేసుకోవాలి జగ్గా ఇంటికి.
అబ్బా మంచోడు నా మొగడు, ఇప్పుడు మెచ్చుకున్నా నేను.
కోడలు ఏమన్నది, కొడుకు ఏమన్నాడు నాయనా? సెల్ల పుట్టింది శనిదినం, తల్లి చచ్చింది శనిదినం,
నేను మంచిదాన్ని కాదా?
మంచిదానివే.
నన్ను చూసి నేర్చుకోరు.
మంగళవారం నచ్చిన మానవునికి పాడ కొంగుకు పూజ
మంచిదానివే.
అక్క ఇందులో అన్నీ రికార్డ్ అవుతాయి.
చేస్తాను. పాడ
నాయదే కదా.
నన్ను అప్పటి సైగ చేస్తున్నావు, వింటలేవు.
కొంగుకున్నానా సెల్లు కట్టినట్టయితే బాబు నేను అత్తనన్నాడా.
అటు ఏడుపో, మంచి ఏడుపో, చెట్టు ఏడుపో, మా ఇంటి ముందట ఏడవకు పీకు.
నీకు ఎవరు చెప్పిన బుద్ధి నా కొడుకు,
ఎవరు చెప్పిన బుద్ధి నా కొడుకా,
ఎవరు చెప్పిన బుద్ధి నా కొడుకా,
ఎవరు చెప్పిన బుద్ధి నా కొడుకా,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుకా,
నా కొడక,
బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుకా,
నీకు బుద్ధులు చెప్పిన నా కొడుకా,
బుద్ధులు చెప్పినోళ్ళు నా కొడుకా,
కొడుకా వాళ్ళు పువ్వుల నా కొడుకా,
నా కొడక,
వాళ్ళకు వెళ్ళవాను నా కొడుకా,
నీకు దానాలు చెప్పిన నా కొడుకా,
చెప్పినోళ్ళు నా కొడుకా,
కొడుకా వాళ్ళు గంగల్లో నా కొడుకా,
వాళ్ళు గంగల్లవాను నా కొడుకా.
కొడుకును చెల్లును మాడుకోము కట్టు రాయ్యా. కొడుకా నాకు ఆడి బిడ్డ కావద్దని మీ అవ్వరా కోటొక్క దేవతలకు కొట్టుకున్నది. అవి ఆడి బిడ్డ లేని సావు సావరాదా, ఆడి లేని చేత అయ్యరాదా, నాకు బిడ్డ కావద్దని మీ అవ్వ కొల్లారు పళ్ళు కట్టి కొడుక కూటికి దేవతల పూజ చేసిందిరా. కొడుక నీ కాళ్ళు మొక్కుతా నా కొడుకా,
నీ కళ్ళు మొక్కుతా నా కొడుకా,
కొడుక కడుపులా తల పెడతా నా కొడుకా,
కడుపులా తల పెడతా నా కొడుకా,
నిన్ను అన్న నీ తల్లి నా కొడుకా,
నీ తల్లి నా కొడుకా,
కొడుక కొడుకులు పుట్టేందుకు కొడుక ముందు కథ మోసాల వెనకంటారురా, సుతులు పుట్టాలి గతులు మోక్షాలు వేయాలంటారు కొడుకు.
ఇలా జాడకు నాకు నీళ్ళు వస్తే
అయితే
నీ అమ్మ పానం వేయనందుకు అగ్గి పట్టే బాధ్యత నీదిరా కొడుక.
నేనా
రారనా కన్న కొడుక నా కొడుక,
నా కొడుకా
కన్న కొడుకా నా కొడుకా,
నాకు కొడుకువైనా నువ్వేరా నా కొడుక,
నువ్వేరా నా కొడుకా,
కొడుక మీ అమ్మ అన్నది రా నాకు ఒక్క కొడుకు నాకు అగ్గి పెడతానని సంబరపడ్డది కొడుక. కొడుక నీ కాళ్ళు
చూడు లోకమా, అంతనేమో కాళ్ళు పడతాడు, అంత పోతే రాళ్ళు పడతాడు మా మామ లంజ కొడుకు.
నా కాలెత్తి తంతవా నా కొడుక,
కాలెత్తి అంతవా నా కొడుకా,
అయ్యా కోడలా మా దేవి నా కోడలా,
అదు నా కాళ్ళు నువ్వు కొలువన్నాయి మామ, అదు మొక్కకు
కొడలా దేవి నా కొడుకా,
కోడల నీ కాళ్ళు మొక్కుద బిడ్డ.
కోడలు. ఏ నీ కొడుకు రోజు నాలుగు తర్ర నొక్కుతాండు, అద్దు మొక్కకు నువ్వు.
ఎవరే
నువ్వే.
కాకి పట్టే ఆధార పురుషుడైనా
కాకి పట్టే ఆధార పురుషుడైనా
కొడుక, నీ వెనుక కొడుకులన్నా నాకు లేరా?
నీ వెనక కొడుకు రండా నాకు లేరా?
నీకన్నా పెద్దోళ్ళు కొడుక నాకన్నా, నీకన్నా లేరు కొడుక, నీకన్నా చిన్నోళ్ళు నీకు తమ్ముళ్ళు లేరు కొడుక.
మంది అయినా కానీ మా ఆయనకి ఇంత సపోర్ట్ ఉండు.
నాకు నలుగురు కొడుకులున్నా ఓ కొడుకు కాకపోతే ఓ కొడుకు అగ్గి పడతాడు అనుకుంది కొడుక, నువ్వు ఒక్కనివిరా అయ్యా. నీ కాళ్ళు మొక్కుతా నా కొడుకా,
కాళ్ళు మొక్కుతా నా కొడుకా,
నువ్వు కడుపులా తల పెడతా నాయనా.
కడుపులా తల పెడతానా నాయనా?
కుమారా
లొల్లి పాడు వాడా, ఏ లొల్లి పాడు వాడా మీద పట్టక.
రారా అగ్గి పడదు అంటే కొడుకు రారని కాలెత్తి తత్తండు ఇంటి కొడుకు అన్నాడా.
వెళ్ళిపో చెల్లవని చెల్లెలా
ఆగు, నీ చచ్చిపోయిన కోళ్ళు మట్టి పొద్దుకి వాటి ఇవాళ కొట్టుకుంటాను.
మరి ఉన్నదాన్ని కొట్టదు మంచిగా.